అసలు మీ షాప్లోకి మెడిసిన్స్ ఎలా వస్తాయి? కొత్త బ్రాండ్స్ వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతారు?
ఎంఆర్స్, మెడికల్ రిప్రజెంటేటివ్స్. ఏ మార్కెట్ అయినా అన్ని రోజులు ఒకే బ్రాండ్ ఉండదు. కొత్త కొత్త థియేటర్స్ వస్తుంటాయి, కొత్త కొత్త సూపర్ మార్కెట్స్ వస్తుంటాయి, కొత్త కొత్త బట్టల బ్రాండ్స్ వస్తుంటాయి. అలాగే మెడిసిన్స్లో కూడా కొత్త కొత్త కంపెనీస్ వస్తుంటాయి. కొత్త బ్రాండ్స్ డీల్ చేయడానికి సేల్స్ మెన్ ఇంటింటికి తిరిగినట్టు ఈ ఎంఆర్స్ మెడికల్ షాప్స్కి వస్తూ ఉంటారు. చెప్పండి, ఏం మందులు కావాలి?
నేను మందులు తీసుకోవడానికి రాలేదు, ఇవ్వడానికి వచ్చాను. వకత్ ఫామ్ జనరల్ వీక్నెసెస్ నుంచి హార్ట్ కండిషన్స్ వరకు, సిరప్పుల నుంచి సిరంజీల వరకు, ఓవర్ the counter drugs నుంచి యాంటీసైకోటిక్ డ్రగ్స్ వరకు అందరికీ అందుబాటైన ధరల్లోనే ఒక కొత్త బ్రాండ్.
అంతా సరే, ఇంతకీ లైసెన్స్ డేనా?
ఇది స్టేట్ కంట్రోల్ లైసెన్స్, ఇది National Drug Control Authority licence. చెప్పండి, ఏ ఏ డ్రగ్స్ ఎన్ని యూనిట్స్ తెప్పించమంటారు?
కానీ నాదొక క్వశ్చను, మీ దగ్గరికి మెడిసిన్స్ తీసుకొస్తే సేల్స్ ఎలా అవుతాయి? ప్రిస్క్రైబ్ చేయాల్సింది డాక్టర్స్ కదా.
అది సరే, మరి డాక్టర్స్?
<laughs> వాళ్ళకు ఆల్రెడీ రౌండ్ అయిపోయింది. Hi sir,
చెప్పండి.
I'm from Vakat farm and ఇది మా బ్రోషర్. మా మెడిసిన్స్ జనరిక్ మెడిసిన్స్ హిస్టరీలోనే ఒక revolution, and we are launching our medicines all over Telangana and A P. Already ఉన్న బ్రాండెడ్ కంపెనీస్కి మా కంపెనీకి కంపారిజన్ చేస్తే
నువ్వు ఈ చేట భారతం చెప్పే టైంలో నేను పాతిక మంది పేషెంట్స్ని చూడొచ్చు. I don't want to waste my time and money, especially money. So డైరెక్ట్గా అక్కడికే వచ్చేద్దామా?
మీరు చేయాల్సింది చాలా సింపుల్. మీరు పేషెంట్స్కి రాసే ప్రిస్క్రిప్షన్లో స్పెసిఫిక్గా వకత్ ఫామ్ మెడిసిన్సే రాయండి. మీరే కాదు, దగ్గరలో ఉండే అన్ని లొకాలిటీస్కి వెళ్తున్నాం, అన్ని హాస్పిటల్స్కి వెళ్తున్నాం, డాక్టర్స్తో కూడా మాట్లాడుతున్నాం, తర్వాత మెడికల్ షాప్స్కి కూడా వెళ్తాం అనుకోండి. అండ్ ఎవరైనా ఈ బ్రాండెడ్ మెడిసిన్సే ఎందుకు అంటే you have a reason to.
Vakat form medicines వల్ల మీకు చాలా మనీ సేవ్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. ఆల్రెడీ మీ కన్సల్టేషన్ ఫీజు కట్టి, మీరు రాసే టెస్టులకి వేలకు వేలు కట్టి, కనీసం మెడిసిన్స్లో అయినా పదో పాతికో మిగిలించుకోవాలనుకుంటారు చూసారా, అక్కడే మా వకత్ ఫామ్ దిగుతుంది.
మ్మ్.
Thank you sir.
So మీరందరూ అమ్ముడు పోతున్నారన్నమాట.
State authority, national drug authority వీళ్ళు అప్రూవ్ చేసిన డ్రగ్సే కదండి. మేమేమన్నా సొంతంగా అమ్ముతున్నామా? డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్సే ఇస్తున్నాం.
రేపు నువ్వు జాబ్ మానేస్తే నీకు డబ్బులు ఎట్లారా?
ఏమోరా, నాకైతే ప్రస్తుతానికి మనశ్శాంతి కావాలి. ఏ పని చేయాలనిపించట్లేదు.
సరేరా, జాగ్రత్త మరి.
ఓకేరా. ఎవరు నా అకౌంట్కి ఎంత మనీ పంపారు?
హలో సూర్య.
చెప్పండి సార్.
నువ్వు రంగంలో దిగాల్సిన టైం దగ్గర పడింది.
చెప్పండి సార్, ఏం చేయమంటారు?
సూర్య, మీ అమ్మ వాడిన మందులు వక్కత్ ఫామ్ కంపెనీది. ప్రతి వృత్తిలోనూ నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉంటారు, అవినీతిగా పనిచేసే వాళ్ళు ఉంటారు. కానీ నిజాయితీగా పనిచేసే వాళ్ళు మాత్రం చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి డాక్టర్స్ని ఇవాళ నువ్వు వెతకాలి. మీ లొకాలిటీలో ఉన్న ప్రతి క్లినిక్కి వెళ్ళు. మీ అమ్మకి ఏదైతే పెయిన్ వచ్చిందో అదే పెయిన్ నీకు వచ్చిందని చెప్పు. ఆ డాక్టర్స్ రికమెండ్ చేసే మందులు, టెస్ట్లు చూడు. వాటిల్లో నీ దగ్గరున్న ప్రిస్క్రిప్షన్ లాగే వక్కత్ ఫామ్ మెడిసిన్స్ రికమెండ్ చేసే డాక్టర్స్ లిస్ట్ తీ. వీళ్ళందరూ నువ్వు కన్సల్ట్ అయిన డాక్టర్ లాగే అమ్ముడు పోయిన వాళ్ళు. కానీ ఒక్కరైనా ఉంటారు, అతను మాత్రం వక్కత్ మెడిసిన్స్ కాకుండా ఒరిజినల్ మెడిసిన్స్ని ప్రిస్క్రైబ్ చేస్తాడు. అతను దొరకగానే నాకు చెప్పు.
సరే సార్, చెప్తా.
ఈ టెస్టులు చేయించుకోండి, మా ల్యాబ్లో చేయించుకోండి, మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది.
ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అని చెప్పి నా దగ్గర ఫుల్ లాగేద్దాం అన్నాగా. ఏంటి సార్ ఇన్ని మందులు రాస్తున్నారు?
మందులు కాదు, టెస్ట్లు.
ఏంటి ఇన్నా? ఇన్నెందుకు సార్?
అసలు ప్రాబ్లం ఏంటో కరెక్ట్గా తెలియాలంటే తప్పదు.
ఓ,
తీసుకోండి.
ఏంటివి?
మెడిసిన్స్. మాది క్లినిక్ కమ్ మెడికల్ షాప్. మేమిక్కడ ప్రిస్క్రిప్షన్తో పాటు మందులు కూడా ఇస్తాం. మీరు కూడా కన్సల్టింగ్ ఫీజుతో పాటు మందుల డబ్బులు కూడా ఇవ్వాలి.
ఈ విటమిన్ ట్యాబ్లెట్లు, సిరప్లు ఎందుకండి?
బలానికి.
నా ప్రాబ్లం అది కాదుగా.
వేసుకుంటే మంచిదే కదా.
ఓ.
మీ total two thousand four hundred and thirty two.
Hmm.
Symptoms చూస్తుంటే ఫుడ్ పాయిజన్లా ఉంది.
అమ్మా, కనీసం ఒక్కడైనా కరెక్ట్గా చెప్పగలిగాడు.
వెంటనే మిమ్మల్ని అడ్మిట్ చేయాలి.
అడ్మిటా?
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా. అది నా బాధ.